నే- నిన్న నుంచి బ్యాక్గ్రౌండ్లో కష్టపడుతున్న Saidul sir, Pandu sir, Srinivas sir, Venkatesh సార్కి గ్రాండ్గా అప్లాజ్ చేద్దాం ఒకసారి మనం. డియర్ లీడర్స్, నేను ఇక్కడ ఫార్మాలో చేస్తున్నాను. ఇప్పుడు జస్ట్ ఫైవ్ మినిట్స్ బిఫోర్ కూడా గేట్ బయట నేను టూ డేస్ లీవ్ పెట్టుకొని వచ్చాను. ఇక్కడ ఫైవ్ మినిట్స్ బిఫోర్ కూడా నేను గేట్ బయట నా మేనేజర్స్తో మాట్లాడాను. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, ఈ మంత్ టార్గెట్ ఇంత చెయ్యి, లేకుంటే వెళ్ళిపో డైరెక్ట్ అంటారు. జాబ్ సెక్యూరిటీ లేదు ఫార్మాలో. మనకి ఇక్కడ ఎవరైనా వెళ్ళిపోయే ఉన్నారు ఉన్నారా చెప్పండి? ఎవరన్నా ఇవాళ హోమ్ మీటింగ్ చేయండి, ఏం చేయండి, లేకుంటే ఇవాళ వెళ్ళిపోని లే జాబ్ సెక్యూరిటీ ఉంది మనకి ఇక్కడ. ఇంత మంచి బిజినెస్, ఇంతమంది నా ఇంటి ఆడపడుచులు, నా ఫ్యామిలీ అనుకుంటా నేను. ఇది వెస్టీజ్ ఫస్ట్. నా ఆడపడుచులకు ద- చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను అందరికీ. నా నా తరఫు నుంచి రిక్వెస్ట్, ఇక్కడ వచ్చిర్రు కాబట్టి ఈ వె- ఈ వెస్టీజ్ని వదలకండి. ఎవరు వచ్చినా రాకున్నా, నేను నా తల్లి ఇద్దరు వచ్చాము ఇక్కడ. నా పెద్దక్క, నా తల్లి ఇద్దరు వచ్చాము. ఎవరు లేకున్నా నా మేమిద్దరం డిసైడ్ అయినాం. మాకు సైదుల్ సార్ ఎంత సపోర్ట్ ఉంది అంటే చెప్పలేము. నాకు ఎవ్రీ డే మనకు ఎవరెవరైతే హోమ్ మీటింగ్స్ చేస్తారో, ఎవరైతే పోస్ట్ చేస్తారో, వీళ్ళందరిది మోటివేషన్ నాకు. మన్సూర్ అనుకోండి, నేను పేరు పేరు పెట్టి పిలవ కానీ అందరు లీడర్స్కి నాకు మోటివేషన్. డైలీ నేను పోస్ట్ చూస్తాను, అమ్మ నా తల్లి ఇక్కడ పనిచేస్తుంది, నేను కూడా చేయాలి, నా చెల్లె పనిచేస్తుంది, నేను కూడా చేయాలి. ఆ మోటివేషన్తో నడుస్తున్నాను. నాకు ప్రజెంట్ ఎయిటీ థౌసండ్ శాలరీ, కానీ సాటిస్ఫాక్షన్ లేదు. లా టూ మంత్స్ బ్యాక్ బ్రాంజ్ అయినాను, ఆ, ఒక సిక్స్ థౌజండ్ వచ్చింది. అది చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఫస్ట్ డే నుంచి డ్రెస్ కోడ్లో ఉన్నాను, డ్రెస్ కోడ్తోనే ఉన్నాను, డిసైడ్ అయ్యి వచ్చాను.
ఎస్.
మీరు బయట ఎక్కడన్నా వెళ్ళండి, హోమ్ మీటింగ్ చేయండి, కానీ నా పర్సనల్ రిక్వెస్ట్, డ్రెస్ కోడ్ మాత్రం ఉండాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మా ఊర్లో నేను టీ షర్ట్ వేసుకొని వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఏమన్నారు, అన్న నువ్వు ఉన్నావా, నువ్వు చేస్తున్నావా, మేము కూడా వస్తాము. అలాంటి మిరాకిల్స్ జరుగుతాయి. ఇప్పుడు మనం డ్రెస్ కోడ్ చాలా మందికి తెలియదండి. మనం చేస్తున్నామంటే వాళ్ళకి తెలియదు మనం చేస్తున్నది. కానీ మనల్ని చూసి వస్తారు, వెస్టీజ్ని చూసి రారు. ఎవరిని చూసి రారు. లీడర్స్ ఎవరు వస్తారంటే మనల్ని చూసి వస్తారు, మన మీద నమ్మకం పెట్టుకొని వస్తారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఇంత మంచి ప్లాట్ఫామ్, ఇంత నిజాయితీ ఎక్కడ లేదు. నా పర్సనల్ రిక్వెస్ట్, వెస్టీజ్ మాత్రం వదలకండి. మా ఇంతకుముందు.